పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. లగచర్ల బాధితుల వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించిన మహిళా సంఘాలు జేఏసీ నేతలు సంధ్య, పద్మజ, ఝాన్సీ, అనసూయ, సుజయ, సజయ, సిస్టర్స్ లిస్సీ, గీత మహిళా సంఘాల నేతలు అడ్డుకున్నటువంటి పోలీసులు మీడియా కూడా లేకుండా వెళ్తామన్నా అంగీకరించని పోలీసులు ప్రభుత్వం తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మహిళా సంఘాల జేఏసీ నేతలు లగచర్లలో మహిళలపై జరిగిన లైంగిక వేధింపులు, దౌర్జన్యాలపై ప్రతి ఒక్కరూ స్పందించాలని పిలుపునిచ్చారు. ఏ వన్ కేఎంఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వై మహేందర్, బి మల్లేష్లను అరెస్ట్ చేశారు.
నుంచి కూడా మాకు ఫోన్ చేస్తే ఆమెను కూడా తీసుకుని వచ్చాం. మేము స్టడీ చేయడానికి వచ్చాం. మేమంటున్నాం పోలీసులు మీరు కూడా రండి. మేము ఆ రెండు ఆర్బి తండా, పులిచెర్ల పులిచెర్లకుంట తండా, మన నల్లజర్ల. ఇప్పుడు అది చదివాక మన నిర్ణయం చదవండి. ఇది జాబ్ నిర్ణయం అండి. మేము పొద్దున్న
ఎవరు ఏం చేస్తారో మాకు అర్థమైంది. మీరు వచ్చారనుకో, మేము ఊరికండి ఏ పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు వాళ్ళు ఎంత అవుతుంది అన్నారనుకో, మేము ఏం చేయలేకపోతాం. మీరు అన్నారు మేడం, మీకు అందరూ తెలుసు, మీరు మీ జనాల కోసం వచ్చారు అందరూ తెలుసు, కానీ పరిస్థితి బాగా.
సీతతో మాట్లాడుతున్నా, ఆగుతావా? మినిస్టర్తో కూడా మాట్లాడినారా? మీరు వినండి, నేను సీతతో మాట్లాడుతున్నా. నేను చెప్తున్నా, ఇది చాలా సీరియస్ అవుతుంది. ఏదో మహిళలు అడిగారని వచ్చినా హెల్త్ బాగాలేదు.
అయ్యో మేడం ప్లీజ్ ఎక్కండి మేడం, మీరు కోఆపరేట్ చేయండి మేడం. గీతా గారు ప్లీజ్, ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాకు బాగాలేదు మేడం, ప్లీజ్.
నా హెల్త్ బాగాలేదు, మహిళలు రమ్మన్నారని నేను వచ్చిన, మీరు నా మీద జులుం చేయొద్దు, నా మీద జులుం చేయొద్దు.
అందుకే ఎక్కండి మేడం ప్లీజ్. ఇగో మీరు మీరు పెద్దలా మేము రిక్వెస్ట్ చేస్తాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నో నో రిక్వెస్ట్ మ్యామ్, మేము రిక్వెస్ట్ చేస్తాం, మేము జులుం లేదు, జులు ఇగో మేడం, మేము జులుం చేసే సిచ్యువేషన్ లేము, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసే అడుగుతున్నాం.
నేను చెప్తున్నా, నా మీద జులుం చేయొద్దు.
మా
ఏందండి, నేను ఊర్లోకి ఎందుకు పోవద్దో నాకు చెప్పండి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది మేడం.
ఆగమ్మ, వదులు వదులు వదులు.
మాకు ఇగో మేడం, అక్కడ అక్కడ పోతే ఎవరు ఎవరిని అటాక్ చేస్తారో మాకు తెలియట్లేదు మేడం.
మాకు మాకు స్వీయ రక్షణ తెలుసండి.
మేడం ఇగో ప్లీజ్ గెట్ ఇగో మేడం
మాకు స్వీయ రక్షణ.
మేడం
మీరు అంతా వెళ్ళండి బాబు, మీకు అంతా ఏం కావాలి? మీ మీకు చూసి ఇంకా కొంచెం మెకానిక్ చేస్తుంటారు, వెళ్ళండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఇప్పుడు అది చదివాక మన నిర్ణయం చదవండి. ఇది జాబ్ నిర్ణయం అండి. మేము పొద్దున్న
ఎవరు అనట్లేదు, మిమ్మల్ని ఒక పొలిటికల్ ఎవరు ఏం చేస్తారో మాకు అర్థమైంది. మీరు వచ్చారనుకో, మేము ఊరికండి ఏ పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు వాళ్ళు ఎంత అవుతుంది అన్నారనుకో, మేము ఏం చేయలేకపోతాం. మీరు అన్నారు మేడం, మీకు అందరూ తెలుసు, మీరు మీ జనాల కోసం వచ్చారు అందరూ తెలుసు, కానీ పరిస్థితి బాగా.
స్టార్ట్
నడిచిపోతుంది.
నేను ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నా.
మాట్లాడి
ఫార్మాసిటీ భూములు మేము కూడా మేము కన్విన్స్ అయితే భూములు ఇవ్వమని చెప్తాం. మేము మీకేం తెలుసు, మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు?
ఎందుకు పోతున్నాము అనేది మీకు
మేము ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నాం. ప్రభాకు ఆ ఊర్లో నుంచి మహిళలు ఫోన్ చేశారు. చూపినా మెసేజ్? ఆ మెసేజ్ మీకు పెట్టనా?
ఉన్నాయో ఎన్ని ఫోన్స్ వాళ్ళు చెప్పండి. మేము ఎందుకు వస్తామండి, ఎందుకు వస్తాం చెప్పండి.
పోనీ మీకు మెసేజ్ పెట్టనా? పులిచెర్ల తండా, ఆర్బీ తండా స్టడీ చేయడానికి ఫ్యాక్ట్ ఫైండింగ్ అవన్నీ మాట్లాడద్దండి.
సంఘాలు వాడుకున్నాం ఉంటాయి, చూపించండి.
You are independent officer, you take the decision.
మీకు కావాలంటే మీరు కూడా రండి, మాతో పాటు రండి.
మీరు కూడా రండి మాతో, మీరు కూడా రండి తమ్మి, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
పద్మజ
మీ అమ్మటే మేము ఈ జనాల్ని రప్ప ఇవ్వండి ఫోను, ఆ నంబర్ ఇవ్వండి. నేను కన్విన్స్ చేసే వెళ్తున్నాం.
కాదండి, మేము మేము మీడియా కూడా రావద్దా? మీడియా అసలు ఈ ఓకే అనడం ఏంటి, ఓకే అనడం ఏంటి, అసలు
చెప్పండి నంబర్ చెప్పండి.
ఓకే అనడం ఏంటి
Seven one seven four five.
అంటే మీ మీ ప్రాబ్లం ఏంటి అసలు? ఈ ఇష్యూ
బీఆర్ఎస్ ఓడించడానికి మేము బాగా మాతో వార్ రూమ్ స్ట్రాటజీలు చేస్తారు. ఇప్పుడు పోవద్దంటే సిగ్గు అనేది ఉండాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. అప్పుడు పనికి వస్తావు. గెలవగానే సంధ్యక్క thanks అని చెప్పడానికి సీతతో మాట్లాడుతున్నా ఆగుతావా? మినిస్టర్తో కూడా మాట్లాడలేరా? మీరు వినండి, నేను సీతతో మాట్లాడుతున్నా. నేను చెప్తున్నా, ఇది చాలా సీరియస్ అవుతుంది.
మీరు మమ్మల్ని.